చేయడానికి సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచి కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్ సార్ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మా అందరికి ఓటక్కు అమ్మాయి ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ మా మేడం మా మేడం అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీ దగ్గర అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసాం మీద దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ దగ్గర సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడారు సార్ అసలు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కహాల్ తీసుకుంటారు ఎవిడెన్స్ ఏసిటి మేడం మాకు బాగా సపోర్ట్ సార్ నేను నైట్ పట్టుకున్నా అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్ మీ డిమాండ్స్ మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసిటి మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే మాకు మేడం సీల్ చేసిన సార్ నైట్ పడుకోలేదు సార్ ఏం జరుగుద్దు అని చాలా భయంతో అసలు పడుకోలేదు ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలేం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లైనా ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం ట్రస్ట్ ట్రస్టెండ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు అస్సలు ఇది அது மேடம் ஏன் பண்ண அசை எந்த